అందరికీ నమస్కారం. నేను మీ వర్షిణి వర్మని. లక్ష్మీ వంటలు యూట్యూబ్ ఛానల్ని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వంటలతో మీ ముందుకు రాబోతున్నారు. So subscribe please. Thank you.
అండి నమస్తే, welcome to Lakshmi వంటలు. ఈరోజు పాలకూర పెసరపప్పు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. దీన్ని కాసంత కలపాలి. ఇప్పుడు రెండు కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా కలెమాకు రెక్కలు ఒకసారి కలపాలి. ఇవి కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేగనియాలి ఆనియన్స్. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. ఇవి ఒకసారి కలుపుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. కడిగి పెట్టుకున్న పెసరపప్పుని వేసేసుకుందాము. దీన్ని ఒకసారి మంచిగా కలిపెట్టుకోవాలి. దీన్ని కలిపేసిన తర్వాత మూత పెట్టుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుందాం. మరోసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న పాలకూరని వేద్దాం. పాలకూర వేసుకున్నాం కదండి, ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు కాసేపు మూత పెడదాం, ఒక ఫైవ్ మినిట్స్.
ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకుందాము. తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారము. కారం కలిసే వరకు మంచిగా కలుపుకోవాలి. మా ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసేసుకుందాము. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇవి చక్కగా కలుపుకున్న తర్వాత ఒక మూత పెట్టేసుకుందాము ఒక ఫైవ్ మినిట్స్. ఇప్పుడు మూత తీసుకొని మంచిగా ఒకసారి కలుపుకుందాము. ఇది అడుగంటకుండా సిమ్లో పెట్టుకోవాలి. చాలా హెల్దీ అండి ఈ పాలకూర పెసరపప్పు. ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఒక గ్లాస్ వాటర్ పోసుకుందాము. దీన్ని చక్కగా కలుపుకొని చూడండి చక్కగా. ఇప్పుడు మూత పెట్టుకుందాం ఒక ఫైవ్ మినిట్స్. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. చాలా తక్కువ టైంలో అయిపోయే రెసిపీ అండి ఇది పాలకూర పెసరపప్పు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా చేసి చూడండి. ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టుకుందామండి. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి, లేకపోతే అడుగంటుతుంది. ఇప్పుడు కొద్దిగా కసూరి మేతి వేసుకుందాము. ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాంబార్ పొడి ఒకసారి కలుపుకుందాము.
ఇంతటితో ఎంతో రుచికరమైన పాలకూర పెసరపప్పు రెడీ అయిపోయినట్టే అండి. ఇలాంటి మంచి మంచి వంటల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.